టీడీపీ, bjp, Janasena విషయానికి కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. సో ఓటు పోలరైజేషన్ విషయంలో కొంత వెనకబాటు ఏమైనా కనబడుతుందా? అది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్లస్గా మారుతుందా అన్న సందేహం ఒకటి వినబడుతోంది, కనబడుతోంది.
డిస్టర్బెన్స్ ఉన్న మాట వాస్తవమే, మనం ఎంత దాచినా దాగేది కాదు. డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, కొంత సహకారం. ఇప్పుడు మేము అనపర్తి భారతీయ జనతా పార్టీ శివరామరాజు గారిని ప్రకటించాం. అక్కడ టీడీపీ గతంలో ప్రకటించినటువంటి వ్యక్తి రామకృష్ణారెడ్డి, ఆయన తిరుగుబాటు చేస్తారు, ఆయన ఇండివిజువల్ గా ప్రచారం చేసుకుంటున్నారు. మరి అక్కడ డిస్టర్బెన్స్. అలాగే ఇప్పుడు ఇవాళ ఈ రోజు మీరు అన్నట్టు పోతిన మహేష్ గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన విడిగా మరి పార్టీ మారుతున్నారు, రిజైన్ అయితే చేశారు, అక్కడ డిస్టర్బెన్స్. అలాగా చాలా నియోజకవర్గాల్లో కొంత కొంత కొన్ని చోట్ల రిజైన్ చేస్తున్నారు, కొన్ని చోట్ల సహకరించట్లేదు, ఇవన్నీ ఉన్నాయి. దీన్ని ఆ కేంద్ర రాష్ట్ర నాయకత్వం ఏదైతే ఎన్డీఏలో ఉన్న రాష్ట్ర నాయకత్వం ముగ్గురు కలిసి కూర్చొని దీన్ని సమస్య సమస్య పోయే విధంగా రేపు ఆగస్టు ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు నోటిఫికేషన్ మొదలయ్యే రోజు, అప్లికేషన్ ఇచ్చే రోజు, అప్పటి నుంచి ఎటువంటి రెబల్స్ కూడా ఏమి రానివ్వకుండా ఈలో ఈలోపే దాన్ని సర్దుబాటు చేసే విధంగా ఆ సంయుక్తంగా ముందుకు వెళ్ళి ఓటు ట్రాన్స్ఫర్ సరిగ్గా జరిగే విధంగా చూడవలసిన అవసరం అయితే ఉంది తప్పనిసరిగా. ఎందుకంటే ఏదైతే మేము జనసేన భారతీయ జనతా పార్టీ ముప్పై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తున్నాం. ఆ ముప్పై ఒక్క స్థానాల్లో తెలుగుదేశం పార్టీ యొక్క ఓట్ షేర్ పర్సంటేజ్ మాకు రావాలి. అలాగే నూట నలభై నాలుగు స్థానాలు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది, వాళ్ళకి మా రెండు పార్టీల యొక్క ఓట్ షేర్ పర్సంటేజ్ వాళ్ళకి వెళ్ళాలి.
అవును.
అలా మ్యూచువల్ గా ట్రాన్స్ఫర్ అయితేనే ఈ యొక్క కూటమి సక్సెస్ అవుతుంది.
ఓకే
అయితే మేమైతే చాలా స్పష్టంగా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెఫినెట్ గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఈ రాష్ట్రానికి దశ దిశ ఇస్తారు. ఒక విజనరీ ముఖ్యమంత్రి, ఆ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి మరోసారి ఐదు సంవత్సరాలు వారి ఆధ్వర్యంలో అద్భుతమైన ప్రగతి చూడబోతున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు ఏ రకంగా పుట్టదాఖలు చేశారు, ప్రజలు ఏదైతే విశ్వసించట్లేదు. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే అవుతారని మేమైతే ఆశిస్తున్నాం.
ఓకే
అయితే ఈ లోపు ఉన్నటువంటి డిస్టర్బెన్సెస్, ఈ డిస్టర్బెన్సెస్ అన్నింటినీ ఆ త్రికరణ శుద్ధిగా మనసా వాచ కర్మణ మూడు పార్టీ అధినేతలు కూర్చొని ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించుకునే విధంగా ముందుకు వెళ్తే ఆ రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఆ కొన్ని కొన్ని చేదు అనుభవాలు ఉన్నాయి. అటువంటి అనుభవాలు రిపీట్ కాకుండా వెళ్ళేటట్టయితే ఓట్ ట్రాన్స్ఫర్ ఇంకా బలంగా జరుగుతుంది.
ఓకే
లేకపోతే ఏంటంటే సోషల్ మీడియా యుగం కాబట్టి మనకు అక్కడ సహకరించట్లేదు, మనం ఇక్కడ ఎందుకు సహకరించాలి, మనకేం పట్టింది అని చెప్పి కూర్చున్నారు అనుకోండి, మరి చంద్రబాబు నాయుడు గారు మరి విజనరీ ముఖ్యమంత్రి ఎలా అవుతారు?
అవును అవును
సో ఇటువంటి సమస్యలన్నీ సాల్వ్ చేస్తే సంతోషంగా ఉంటుందని నేనైతే భావిస్తున్నాను వ్యక్తిగతంగా.
అవును. యా.